నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs.
నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం ఎంకే కలెక్షన్స్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి విక్టోరియా మెమోరియల్ స్టేషన్ పక్కనే నరసింహపురి కాలనీ అని ఉంటుందండి. ఆ కమాన్ లోపలికి ఎంటర్ అవుతూనే మనకి షాప్ కనిపిస్తుంది. సో వీళ్ళ దగ్గర అయితే ఉమెన్స్ డే సందర్భంగా అయితే మంచి మంచి ఆఫర్స్తో sarees ఉన్నాయండి. మొత్తము వీడియో మొత్తం చూడండి, మంచి మంచి ఆఫర్స్తో sarees ఉన్నాయి. sarees చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైసెస్లో ఉన్నవేనండి. మంచి మంచి sarees ఉన్నాయి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ మన వీడియో మన ఛానల్లో వస్తూనే ఉంటాయండి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి నచ్చితే కనుక లైక్ చేయండి. sarees ఎలా ఉన్నాయి అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకంటే మీరు లైక్ షేర్ చేయడం వల్ల అండ్ కమెంట్ చేయడం వల్ల మాకు ఇలా ఇంకా ఎలాంటి sarees చేయాలి అనేది మాకు కూడా ఒక ఐడియా వస్తుంది. సో ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో sarees అయితే చాలా బాగున్నాయి, ఓకేనా.
నమస్తే అండి, welcome to M K Collections. ఇవాళ అయితే మనకు బ్యూటిఫుల్ మోస్ట్ ట్రెండింగ్లో నడిచేటువంటి వెరైటీ అండి. మంచి జరీ కోటా స్టైల్లో మనకు డిజైన్ చేసినటువంటి వెరైటీ. అండ్ వచ్చేసి మనకు ఫ్యాన్సీలో మనకు విత్ ఎంబ్రాయిడరీ వర్క్స్తో మనకు డిజైన్ చేసినటువంటి వెరైటీ. కొన్ని sarees అయితే మనకు ఆఫర్లో కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఆ కలెక్షన్స్ అన్నీ కూడా ఇవాళ ఎపిసోడ్లో మనం చూసేద్దాం. అన్నీ కూడా ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ రేంజెస్లో మనకు ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అయితే మన ఎంకే కలెక్షన్స్లో అందుబాటులో ఉంటాయండి. పెట్టుబడుల దగ్గర నుంచి pattu sarees వరకు డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ రేంజెస్లో అవైలబుల్లో ఉన్నాయి. ఆ కలెక్షన్స్ అన్నీ కూడా చూసేద్దాం. ఫస్ట్ saree అండి, మంచి beautiful colour combination, light lavender colour shade అండి. saree అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకి ఏంటంటే ప్యూర్ జరీ కోటాకు మనకి ఏమాత్రం saree అనేది తీసిపోదండి. మొత్తం కూడా మనకి ఏంటంటే సిల్వర్ జరీతో మనకు పైన వచ్చేటువంటి బోర్డర్. saree మొత్తం కూడా మనకు ఆల్ ఓవర్ అంతా కూడా మనకు స్మాల్ బుటీ స్టైల్లో మనకు saree అనేది హైలైట్గా ఉంది. saree మొత్తం కూడా మనకు ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. సెకండ్ వైపు వచ్చేటువంటి బోర్డర్ కూడా మనకి ఏంటంటే చక్కగా మీనా వర్క్ స్టైల్లో మనకు పైదాని బోర్డర్ లాగా మనకు డిజైన్ తీసుకున్నాం. saree మొత్తం కూడా మనకు ఆల్ ఓవర్ అయితే లుక్ ఈ విధంగా ఉంటుంది. అండ్ వచ్చేసి మనకు పళ్ళు పళ్ళు అంతా కూడా మనకి ఇలాగా మనకు సింపుల్గా మనకు ఒక హాఫ్ మీటర్ వరకు పళ్ళు అనేది తీసుకున్నాము. బ్లౌజ్ అంతా కూడా మనకి ఏంటంటే ఫ్యాన్సీ బ్లౌజ్ తీసుకున్నామండి. ఎల్లో కలర్ కాంబినేషన్తో మంచి ఫ్యాన్సీ బ్లౌజ్ అయితే డిజైన్ తీసుకున్నాం చక్కగా. ఈ ఈ బ్లౌజ్ ఏంటంటే వేరే sarees కూడా మనకు యూజ్ అయ్యేలాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. saree కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లో ఈ బ్యూటిఫుల్ saree అయితే అవైలబుల్లో ఉంది. సింగిల్ కలర్ కాంబినేషన్ అండి, డిజైనర్ పీసెస్, సేమ్ పీసెస్ మనకు ఎన్ని కావాలన్నా కూడా అవైలబుల్లో ఉంటుంది. నెక్స్ట్ మరొక saree కూడా చూద్దాం. నెక్స్ట్ saree అండి, నెక్స్ట్ saree కూడా మనకి ఏంటంటే జరీ కోటాలోనే మనకు ఇది ఒక స్పెషల్ డిజైన్ అండి.
మొత్తం కూడా మనకు ఇవన్నీ కూడా ఎంకే కలెక్షన్స్లో స్పెషల్ డిజైన్స్ అండి. ఎప్పటికప్పుడు వీటిల్లో లేటెస్ట్ కలెక్షన్స్ అనేది మనం డిజైన్ చేయిస్తూనే ఉన్నాము. మనకు కలర్ కాంబినేషన్స్ కావచ్చు, డిజైన్స్ కావచ్చు, లుక్ వైజ్ కూడా మనకు చాలా గ్రాండ్గా ఉంది. ఎలాగో మనం ఇప్పుడు సమ్మర్లో ఉన్నాం కాబట్టి కోటా sarees మనకు చాలా కంఫర్ట్గా ఉంటాయండి. మనకు బార్డర్ అంతా కూడా మనకి ఇలాగా కడీ బార్డర్ స్టైల్లో ఉంటుంది. మిడిల్ మొత్తం కూడా మనకి ఏంటంటే ఆల్ ఓవర్ అంతా కూడా ఈ విధంగా జాల్ వర్క్ స్టైల్లో మనకు డిజైన్ తీసుకున్నాం. లుక్ వైజ్ కూడా మనకు చాలా బాగుంది. అండ్ వచ్చేసి మనకు పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది. శారీలో వచ్చేటువంటి బ్లౌజ్ అంతా కూడా మనకి ఇలాగా మంచి బ్రొకెట్ స్టైల్లో మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. చాలా బాగుంది కదా. కలర్ కాంబినేషన్ కూడా మనకు మంచి బ్యూటిఫుల్ అయినటువంటి కలర్ కాంబినేషన్. saree కాస్ట్ అంతా కూడా మనకు only two thousand three hundred and forty రూపీస్లో ఈ saree అయితే అవైలబుల్లో ఉందండి. చాలా బాగుంది. అన్నీ కూడా మనకు ప్యూర్ కాన్సెప్ట్లో వచ్చినటువంటి వెరైటీ అండి. నెక్స్ట్ మరొక saree అండి. ఇది కూడా మనకు సిల్క్ కోటాలో విత్ గ్యాప్ బోర్డర్ అండి. ఇదైతే మనకు చాలామంది అడుగుతూనే ఉన్నారు, మళ్ళీ రీస్టాక్ కూడా అయిపోయింది. కలర్ కాంబినేషన్స్ అయితే అంత బాగున్నాయండి. పర్టికులర్ ఈ ప్రింట్ అండి చాలా మనకు ఎక్కువ మంది రిక్వైర్గా రిక్వైర్మెంట్తో అడిగారు. కలర్ కాంబినేషన్ చూడండి, మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి విత్ బ్రైట్ మనకు పింక్ కలర్ షేడ్ అండి. పైన వచ్చేటువంటి బార్డర్ అంతా కూడా మనకి ఇలాగా పింక్ కలర్ షేడ్తో మనకు బార్డర్. saree మిడిల్ అంతా కూడా మనకి ఇలాగా ఆల్ ఓవర్ అంతా కూడా మనకు డిజిటల్ ప్రింటెడ్ స్టైల్లో మనకు saree అనేది హైలైట్గా ఉంది. సెకండ్ వైపు బార్డర్ కూడా మనకు చక్కటి గ్యాప్ బార్డర్ స్టైల్లో ఉంటుంది. పళ్ళు అండ్ వచ్చేసి మనకు అదేవిధంగా బ్లౌజ్ చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా మనకు మంచి బ్యూటిఫుల్ అయినటువంటి కలర్ కాంబినేషన్. ఇందులో వచ్చేటువంటి కలర్స్ కూడా మనకు చాలా బాగున్నాయి. మరొక కలర్ మంచి ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్ అండ్ ఇంకొక colour mustard yellow colour shade అండి. టోటల్గా త్రీ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. కాస్ట్ అంతా కూడా మనకు only sixteen hundred and fifty రూపీస్లో ఈ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంది. చాలా బ్యూటిఫుల్ అయినటువంటి కలర్. అండ్ వచ్చేసి మనకు నెక్స్ట్ వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకు మంచి ప్రీమియం క్వాలిటీ అండి. ఇది వచ్చేసి మనకు ముంగా క్రేప్లో విత్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇవైతే కూడా మనకు చాలా బాగుంటుంది. saree అంతా కూడా మనకి ఏంటంటే మంచి ఆఫ్ వైట్కి విత్ వైన్ కలర్ షేడ్ అండి. saree లుక్ చూడండి ఎంత బాగుందో. ఆఫ్ వైట్కి with wine colour shade. Border అంతా కూడా మనకి ఏంటంటే మంచి లావెండర్ కలర్ షేడ్ మీద మనకు పైన వచ్చేటువంటి బోర్డర్ అండి. మిడిల్ కాన్సెప్ట్ అంతా కూడా మనకు black with white colour shade మీద మొత్తం కూడా ఇలాగ జిగ్ జాగ్ స్టైల్లో మనకు saree ఉంటుంది. అండ్ మెయిన్ అంతా కూడా మనకు సెకండ్ వైపు బోర్డర్ అనేది మంచి లెంతీ బార్డర్ వస్తుంది. బార్డర్ పైన అంతా కూడా మనకి ఇదంతా హ్యాండ్ వర్క్ అండి. చాలా నీట్గా ఉంటుంది మనకి వర్క్ అంతా కూడా హ్యాండ్ వర్క్ మొత్తం కూడా మనకు బార్డర్ అంతా కూడా మనకు హ్యాండ్ వర్క్ తీసుకున్నాము. అదేవిధంగా పళ్ళులో కూడా మనకు ఈ హ్యాండ్ వర్క్ అనేది కంటిన్యూషన్ చేయించామండి. ఇవంతా కూడా మనకు ఈ సీక్వెన్స్ థ్రెడ్స్ ఇవన్నీ కూడా మనకు హ్యాండ్ వర్క్ వస్తుందండి. చాలా బాగుంటుంది. అండ్ వచ్చేసి మనకు పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. చాలా బాగుంటుందండి. లుక్ వైజ్ కూడా మనకి ఏంటంటే బ్యూటిఫుల్గా ఉంటుంది. సింపుల్గా మనకు రెగ్యులర్గా కాకుండా కొద్దిగా డిఫరెంట్గా ఫ్యాన్సీలో మనకు డిజైన్ చేయించాం. కాస్ట్ అంతా కూడా మనకి ఏంటంటే two thousand seven hundred and thirty రూపీస్లో ఈ saree అయితే అవైలబుల్లో ఉంది. మనకు saree మిడిల్ కలర్ అంతా కూడా మనకు సేమ్ వస్తుందండి. జస్ట్ బార్డర్ కలరు మనకు చేంజ్ అవుతుంది. మిడిల్లో వచ్చేటువంటి థ్రెడ్స్ అన్నీ కూడా మనకు ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ థ్రెడ్స్తో డిజైన్ చేసుకున్నాం. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి. టోటల్గా మనకు ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. Cost only two thousand seven hundred and thirty రూపీస్లో ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉందండి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకు జస్ట్ శాంపిల్ పీసెసేనండి. మీరు నియర్ బై దగ్గరలో ఉంటే ఒకసారి బ్రాంచ్ విజిట్ చేయండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్స్ అనేది చూడొచ్చు. నెక్స్ట్ వెరైటీ అండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకు ఇది మంచి ఫ్యాన్సీ వెరైటీ అండి. మనకు బనారస్లో మనకు మంచి రామాంగో సిల్క్లో మనకు డిజైన్ చేస్తున్నాం. ఇది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేటువంటి కలెక్షన్ అండి. saree అంతా కూడా మనకి ఇలాగా మంచి ఆల్ ఓవర్ జాల్ వర్క్ అండి. గోల్డ్ విత్ సిల్వర్ జరీతో జాల్ వర్క్ అనేది హైలైట్గా ఉంటుంది. పైన వచ్చేటువంటి బోర్డర్ మంచి మెజంతా పింక్ కలర్ షేడ్తో మనకు బోర్డర్, మిడిల్ మొత్తం కూడా మనకు saree అంతా కూడా ఇలాగా ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఏంటంటే మొత్తం జరీ వర్క్తో మనకు డిజైన్ తీసుకున్నాం. సెకండ్ వైపు బోర్డర్ కూడా మనకు లెంతీ బార్డర్ అనేది ఉంటుంది. అండ్ పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ saree అయితే చాలా బాగుందండి. మంచి కలర్ కాంబినేషన్, రేంజ్ వైజ్ కూడా మనకి ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. ఎలాగో మనకి ఇప్పుడు మ్యారేజెస్ అండ్ వచ్చేసి మనకు ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి చాలా బాగుంటుంది. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, అన్నీ కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ కలర్స్ అండి. saree కాస్ట్ వచ్చేసి మనకు only two thousand three hundred and eighty రూపీస్లో మనకు ఈ వెరైటీ అయితే అవైలబుల్లో ఉంది. అది కూడా మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకు చాలా బాగుంటాయండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి ఇది తస్సర్ అండి. ఫ్యాన్సీ తస్సర్లో విత్ కలంకారీ స్టైల్ వస్తుంది. saree అంతా కూడా మనకి ఇలాగా ఆల్ ఓవర్ అంతా కూడా మనకు తస్సర్ మీద మనకు కలంకారీ స్టైల్ అండి. పళ్ళు, బ్లౌజ్ సింపుల్గా కాంట్రాస్ట్.
బాగుందండి కలర్ కాంబినేషన్ కూడా మనకు చాలా బ్యూటిఫుల్గా ఉంది. రేంజ్ అంతా కూడా మనకి ఏంటంటే just eleven hundred and fifty రూపీస్లో ఈ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉందండి. చాలా బాగుంటాయి కలర్స్ అన్నీ కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. మంచి బ్లూ కలర్ షేడ్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకు గ్రీన్ కలర్. టోటల్గా మనకు త్రీ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. కాస్ట్ అంతా కూడా మనకి ఏంటంటే just eleven hundred and fifty rupees అండి. నెక్స్ట్ వెరైటీ అండి, ఇది వచ్చేసి మనకు మంచి బాందిని వెరైటీ అండి. చాలా బాగుంటుంది. మెయిన్ ఏంటంటే saree స్పెషల్ ఏంటంటే ఆఫ్ వైట్ అండి. చాలా బాగుంటుంది. మొత్తం కూడా ఒక కంచి బోర్డర్ స్టైల్లో మనకు టూ సైడ్స్ మనకు బోర్డర్ అనేది తీసుకున్నాము. మిడిల్ మొత్తం కూడా మనకి ఈ విధంగా బాందిని స్టైల్లో మనకు saree అనేది హైలైట్గా ఉంటుంది. saree లుక్ వైజ్ అయితే మనకు చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అండ్ పళ్ళు, అదేవిధంగా బ్లౌజ్. saree కాస్ట్ వచ్చేసి మనకు ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్లో మనకి ఈ saree అయితే అవైలబుల్లో ఉందండి. సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్లో మంచి పార్టీ వేర్ saree అండి. చాలా బాగుంటుంది. బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకు బ్యూటిఫుల్ అయినటువంటి వెరైటీ. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకు కోటా అండి. ఇది వచ్చేసి మనకి ఏంటంటే బేస్ అంతా కూడా మనకి ఏంటంటే ఆఫ్ వైట్ అనేది స్పెషల్ అండి ఈ శారీకి. మొత్తం కూడా మనకి ఇలాగా ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్ మీద పింక్ కలర్తో మనకు థ్రెడ్ వీవింగ్తో మనకు హైలైట్గా ఉంటుంది. saree అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఇలాగా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి. చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ వైజ్ వచ్చేసి మనకు చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఆ రేంజ్లో సేల్ చేసినటువంటి వెరైటీ అండి. ఇప్పుడు మనకు ఆఫర్లో అయితే జస్ట్ నైన్ హండ్రెడ్ రూపీస్లో మనకి ఈ sarees అయితే అవైలబుల్లో ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఇందులో వచ్చేటువంటి డిజైన్స్ కూడా చూడండి ఎంత బాగుంటాయో. మంచి ఆఫ్ వైట్, దీంతో వైట్ కామన్ అండి. మిడిల్లో వచ్చేటువంటి డిజైన్స్ అన్నీ కూడా మనకు చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో చాలా బాగుందండి. ఇట్లా మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా ఏ డిజైన్కి ఆ డిజైన్ అనేది క్వాంటిటీ పీసెస్ అయినా కూడా మీకు అవైలబుల్లో ఉంటాయి. జస్ట్ ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో మనకు ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్లో ఈ sarees అయితే అవైలబుల్లో ఉన్నాయి.
చూడండి ఎంత బాగున్నాయి. ప్రతి డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇప్పుడు ఆఫర్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకు మనకు ఇప్పుడు ఎలాగో సమ్మర్లో ఉన్నాం కాబట్టి మంచి కాటన్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది. జూట్ కాటన్ ఇది మొత్తం కూడా మనకు హ్యాండ్ బాతిక్తో మనకు వస్తుంది. saree అంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. పళ్ళు వన్ మీటర్ రిచ్ పళ్ళు వస్తుంది. saree బ్లౌజ్ అంతా కూడా మనకి ఇలాగా ప్రింటెడ్ బ్లౌజ్ ఇదంతా కూడా మనకు హ్యాండ్లూమ్లో వస్తుందండి. హ్యాండ్ బాతిక్ అంటారు ఇదన్నీ కూడా. ఇందులో కలర్స్ అన్నీ కూడా మనకు చాలా బాగున్నాయి అండి. కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఇవన్నీ కూడా మనకు just nine hundred and seventy రూపీస్లో ఈ బ్యూటిఫుల్ మనకు అన్నీ కూడా బాతిక్ sarees అయితే మనకు అవైలబుల్లో ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మనకు చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్తో మనకు. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకు ఫ్యాన్సీ పట్టు అండి. సాఫ్ట్ పట్టులో వచ్చినటువంటి వెరైటీ, మంచి ఉప్పాడ స్టైల్లో వస్తుంది, చాలా బాగుంటుంది. పెట్టుబడులకు కావచ్చు, చిన్న చిన్న ఫంక్షన్స్ కావచ్చు, చాలా బాగుంటుంది. కలర్ వచ్చేసి మనకు మంచి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్కి విత్ మనకు లావెండర్ కలర్ షేడ్ అండి. పళ్ళు ఈ విధంగా రిచ్ పళ్ళు ఉంటుంది. Blouse contrast. Cost అంతా కూడా మనకు just nineteen hundred and eighty రూపీస్లో ఈ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంది. అన్నీ కూడా మనకు చాలా బాగున్నాయండి. కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో. సేమ్ మనకు పట్టు స్టైల్లో మనకు బ్యూటిఫుల్ వెరైటీ అండి. సింపుల్గా నీట్గా ఉంటాయి. కలర్స్ చూడండి, ఏ కలర్ కా కలర్ అండి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. మన ఎంకే కలెక్షన్స్లో ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్స్ అనేది అప్డేట్లో ఉంటాయండి. పట్టు కావచ్చు, ఫ్యాన్సీ కావచ్చు, designer sarees కావచ్చు, మనకు అన్ని వెరైటీస్ అనేది అవైలబుల్లో ఉంటాయి. మీకు నియర్ బై దగ్గరలో ఉంటే ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. మనకు ఎవరన్నా రీసేలింగ్ పర్పస్ కావాలన్నా కూడా హోల్సేల్గా బల్క్ ఆఫ్ sarees అనేది కూడా మన ఎంకే కలెక్షన్స్లో అవైలబుల్లో ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు ఫ్యాన్సీ పట్టులో డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ sarees అండి. అన్నీ కూడా మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ అండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకు మంచి చందేరి ఫ్యాబ్రిక్ అండి. మంచి సాఫ్ట్ ఉంటుంది, కాటన్ సిల్క్లో వస్తుంది, చాలా బాగుంటుంది. saree అంతా కూడా మనకి ఇలాగా ఆల్ ఓవర్ కలంకారీ వస్తుందండి. saree చూడండి ఎంత బాగుందో, బ్రైట్ కలంకారీ స్టైల్లో మనకు saree అంతా కూడా మనకు హైలైట్గా ఉంది. బ్రైట్ రెడ్ కలర్ షేడ్ అండి. saree మొత్తం ఈ విధంగా కలంకారీ స్టైల్లో ఉంటుంది. అండ్ వచ్చేసి మనకు పళ్ళు ఈ విధంగా మంచి రిచ్ పళ్ళు ఉంటుంది. శారీలో మనకు బ్లౌజ్ అంతా కూడా మనకి ఈ విధంగా ప్రింటెడ్ స్టైల్లో కలంకారీతో వస్తుంది. ఇవి కూడా మనకు చాలా బాగుంటాయండి. ఎలాగో మనకు సమ్మర్ వస్తుంది కాబట్టి మంచి కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో మనకు బ్యూటిఫుల్ అయినటువంటి వెరైటీ. స్టార్చ్ అవసరం లేదండి, సింపుల్గా బాగుంటుంది. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్లో ఉన్నాయండి. మీకు ఏ saree అయినా కూడా మనకు జస్ట్ మనకు ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్లో అవైలబుల్లో ఉన్నాయి మంచి sarees. వీటిలో ప్రింట్స్ అన్నీ కూడా మనకి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ ప్రింట్స్ అనేది అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంది. saree అంతా కూడా ఇలా ఉంటుందండి. మంచి కలర్ కాంబినేషన్, ఓన్లీ
చాలా లైట్ వెయిట్లో ఉన్నట్టున్నాయి కదా sarees, చాలా బాగుంది.
లైట్ వెయిట్ అండి. Five hundred and ninety rupees అండి, చాలా తక్కువ ప్రైస్.
సమ్మర్కి బాగుంటాయి ఇవన్నీ.
ఇది ఒక వెరైటీ అండి, మంచి ఇది కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే కాస్ట్లీ అండి, eight hundred and change, nine hundred ఆ రేంజ్లో సేల్ చేసినట్టు. ఇప్పుడు ఆఫర్లో అయితే మనకు జస్ట్ ఫైవ్ నైంటీకే అవైలబుల్లో ఉన్నాయి. ఇవన్నీ కాస్ట్లీ అండి,
ఓకే, ఆఫర్స్ ప్రైసెస్లో ఇచ్చేస్తున్నారు ఇప్పుడు సమ్మర్ కదా అని చెప్పేసి.
ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నాము. జస్ట్ ఏంటంటే మనకు పెట్టుబడులు కూడా బాగుంటాయండి, తక్కువ రేంజ్లో కాబట్టి మంచి వెరైటీ. ఓన్లీ మీకు ఫైవ్ నైంటీ రూపీస్ అండి. అన్నీ డిజైనర్ పీసెస్ అండి, ఏ శారీకి ఆ saree డిజైన్. ఇది ఒక డిజైన్, ఓన్లీ ఫైవ్ నైంటీ రూపీస్ అండి. ఇవన్నీ సింగిల్ సింగిల్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్లో ఇస్తున్నాము. ఇవన్నీ వచ్చేసి మనకు జస్ట్ ఇవి ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో వస్తాయండి. Only five hundred rupees.
ఇది కూడా అంతేనమ్మా?
ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. బాగున్నాయి అన్ని డిజైన్స్ బాగున్నాయి.
డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి అన్నీ, అంటే ఒకదానికి ఒకదానికి.
కాకపోతే ఏంటంటే లిమిటెడ్ స్టాక్ ఉంది, అందుకని చెప్పేసి ఆఫర్లో ఇస్తున్నా.
ఓకే,
మనకు ఇదివరకు ఏంటంటే ఒక్కొక్క డిజైన్కి హండ్రెడ్ sarees, ఫిఫ్టీ sarees ఇట్లా బల్క్గా తెచ్చి వీడియో చేస్తాం కదా.
అవును.
దాంట్లో ఏంటంటే కొన్ని లిమిటెడ్ స్టాక్ మిగిలిపోవడం వల్ల ఏంటంటే ఆఫర్లో ఇస్తున్నాం. అన్నీ ఇంకా మనం ఓపెన్ కూడా చేయలేదండి.
ఏం sarees అంటారమ్మా వీటిని?
ఈ Bhagalpuri silk madam, designs అన్నీ చూడండి ఎంత బాగున్నాయి.
Bhagalpuri silk. Okay, బాగుంది. ఇప్పుడు ఇది కూడా బాగుంది. దీని కింద చూసాం కదా ఈ కలర్, ఇది కూడా చాలా బాగుంది.
అన్నీ బాగుంటాయి డిఫరెంట్గా సింపుల్గా మనకు ఎవరికైనా పెట్టుబడి
ఐదు వందలకి ఏమొస్తుందమ్మా? మామూలు silk saree రావట్లేదు రావట్లేదు.
సిల్క్ చీర కూడా రావట్లేదు, మంచి క్లాత్. ఇవన్నీ కూడా మనకు బాగుంటాయండి డిగ్నిఫైడ్గా, పెట్టుబడులకు కాదు మనకు డైలీ ఆఫీస్కి ఇట్లా కట్టుకోవడానికి
కట్టుకుంటే కూడా లైట్ వెయిట్లో కొంచెం ఈజీ టు క్యారీ లాగా ఉంటాయి.
బాగుంటాయి వెరైటీస్ అన్నీ. దీంతోనే ఇది ఒక కొన్నిట్లో కలర్స్ కూడా ఉన్నాయి, ఇది కూడా చాలా బాగుంది సార్.
గ్రే కలర్ వచ్చింది అది.
మంచి మెరూన్ కలర్. ఇవన్నీ కూడా మనకు ఆఫర్లో జస్ట్ ఫైవ్ హండ్రెడ్కి వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే మంచి నారాయణపేట saree అండి. ఇది వచ్చేసి మనకు సిల్క్ ఫ్యాబ్రిక్. ఇది కూడా మనకు థౌజండ్ ఫిఫ్టీ లెవెన్ హండ్రెడ్ ఆ సేల్ చేసినటువంటి sarees జస్ట్ సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి ఇప్పుడు. saree అయితే చాలా బాగుంది, ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ పడుతుంది, చాలా బాగున్నాయి. ఇందులో వచ్చేసి ఇంకొక కలర్ వచ్చేసి నావీ బ్లూ ఉంది.
ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ అండి. ఫ్యాబ్రిక్ వైజ్ కూడా చాలా బాగుంటాయి. ఏంటంటే ఇవన్నీ జస్ట్ శాంపిల్గానే మీకు చూపిస్తున్నాను. మీరు నియర్ బై దగ్గరలో ఉంటే ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అన్నీ కూడా మీరు చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. స్టోర్ యొక్క address Kothapet Victoria Memorial metro station పక్కనే నరసింహపురి కాలనీ కమాన్ ఉంటుంది. కమాన్ లేక ఎంటర్ అవ్వగానే స్టోర్ అనేది అందుబాటులో ఉంటుంది. మరొక స్టోర్ వచ్చేసి దిల్సుఖ్ నగర్ సిటీ బస్ స్టాప్కు బ్యాక్ సైడే ఉంటుంది. Metro pillar number fifteen thirty దగ్గర మనకు స్టోర్ అనేది అవైలబుల్లో ఉంటుంది. ఇది వాళ్ళ MK Collections బ్యూటిఫుల్ ఎపిసోడ్. మరో లేటెస్ట్ అండ్ ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.